విడుదలకు ముందే సినిమా చూడాలనే ఆశ థియేటర్కి వెళ్లకుండానే సెల్ ఫోన్లో చూసేందుకు డిమాండ్ పెరగడం, డిస్ట్రిబ్యూటర్లు సరైన భద్రతా చర్యలు తీసుకోకపోవటం వెరసి సినీ పరిశ్రమకు పైరసీ ఓ భూతంలా మారింది. ఎండనక వాననక బాయ్ నుంచి నటులు, నిర్మాతల నుంచి దర్శకుల వరకు నెలలు పడ్డ కష్టం, ఖర్చు చేసిన కోట్ల రూపాయల డబ్బు బూడిదలో పోసిన పన్నీరవుతోంది. సినిమా విడుదల తర్వాత కాదు కాదు దానికి ముందే హెచ్డి ప్రింట్ సామాజిక మాధ్యమాలు, టెలిగ్రామ్లో ప్రత్యక్షం అవుతోంది. కేవలం థియేటర్ సినిమాలే కాదు, ఓటీటీ ప్లాట్ఫామ్ సర్వర్లు కూడా హ్యాక్ చేసి వాటిలోని కంటెంట్లను కూడా చోరీ చేస్తున్నారు. ఇలా వరుస ఘటనలు జరుగుతున్న వేళ హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు వచ్చిన ఓ ఫిర్యాదుతో కేసు తీగలాగితే డొంకంతా కదిలింది. దేశంలోనే అతిపెద్ద పైరసీ రాకెట్ నెట్వర్క్ను పోలీసులు ఛేదించారు. నేరగాళ్ల వల్ల తెలుగు, తమిళ్, హిందీ, మలయాళ ఇండస్ట్రీలకు ఇరవై రెండు వేల కోట్ల నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక అంచనా.
సినీ పరిశ్రమను కబలించే స్థాయికి చేరిన పైరసీ మాఫియాపై పోరాటంలో కీలక విజయం సాధించారు హైదరాబాద్ పోలీసులు. భాగ్యనగర సైబర్ క్రైమ్ పోలీసులు ఈ భారీ రాకెట్ గుట్టును తేల్చారు. వివరాల్లోకి వెళితే ఈ ఏడాది జూన్లో Telugu film chamber anti piracy cell ప్రతినిధులు హ్యాష్ ట్యాగ్ సింగిల్ హిట్ సినిమాలు పైరసీ చేసి టెలిగ్రామ్ సామాజిక మాధ్యమాల్లో పెట్టారని ఫిర్యాదు చేశారు. దీని ఆధారంగా దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు ప్రత్యేక బృందాల్ని రంగంలోకి దింపారు. విచారణలో వనస్థలీపురం ఎన్జీఓస్ కాలనీలో ఉంటున్న నిందితుడు జానా కిరణ్ కుమార్ను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. సినిమా పైరసీ రాకెట్లో కిరణ్ కుమార్ పాత్ర కీలకంగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అతని వద్ద నుంచి రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని విశ్లేషించారు.
ఏదైతే సినిమా రిలీజ్ అయిందో హిట్ the third case, ఈ రెండు కూడా pirated versions one Tamil blasters అనే వెబ్సైటు, ఫైవ్ మూవీ రూల్స్ మరియు వన్ తమిళ్ ఎంవి అనే వెబ్సైట్స్ పైన అప్లోడ్ అయ్యే ఉన్నాయి. చాలా ఫైనాన్షియల్ లాస్ అవుతుంది అని దర్యాప్తు చేయాలి, న్యాయం చేయాలని వారు కంప్లైంట్ ఇచ్చారు. సో కేసు నమోదు చేసుకున్న తర్వాత ఓ స్పెషల్ టీం ఫామ్ అయ్యి దర్యాప్తు ప్రారంభించారు. దాదాపు నాలుగు నెలలు దర్యాప్తు చేసిన తర్వాత దేశంలోనే మొదటిసారిగా ఈ గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లోని అమలాపురంకు చెందిన కిరణ్ కుమార్ ఏసీ మెకానిక్గా పనిచేస్తూ హైదరాబాద్ వనస్థలిపురం ఎన్జీఓస్ కాలనీలో నివసిస్తున్నాడు. ఈ క్రమంలో మే తొమ్మిదిన శ్రీవిష్ణు నటించిన హ్యాష్ ట్యాగ్ సింగిల్ చిత్రం విడుదలైన రోజే పైరసీ బారిన పడి ఆన్లైన్లో లింకులు సర్క్యులేట్ అయ్యాయి. పలు పైరసీ వెబ్సైట్లలో సింగిల్ చిత్రం హెచ్డీ ప్రింట్లను గుర్తించిన చిత్ర నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ ఫిలిం ఛాంబర్లోని యాంటీ పైరసీ సెల్కు ఫిర్యాదు చేసింది. వాటిని పరిశీలించిన పైరసీ సెల్ ప్రతినిధి మణీంద్ర హైదరాబాద్లోని ప్రముఖ థియేటర్లో సింగిల్ చిత్రం పైరసీకి గురైందని గుర్తించి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. యాంటీ పైరసీ సెల్ ఇచ్చిన ఆధారాల ఆధారంగా దర్యాప్తు చేసి నిందితుడు కిరణ్ కుమార్ను వనస్థలీపురంలో అరెస్ట్ చేశారు. సినిమాలు ఎక్కువగా చూడటం అలవాటున్న కిరణ్ కుమార్ సామాజిక మాధ్యమాల్లోనూ చురుగ్గా ఉంటాడు. ఈ క్రమంలోనే వన్ తమిళ్ ఎంవీ పేరుతో ఉన్న మీమ్స్ గ్రూప్తో పరిచయం ఏర్పడింది. అందులో సినిమా కంటెంట్ పంపిస్తే డబ్బులిస్తామని, అదెలా చెయ్యాలో కూడా ఈమెయిల్స్ ద్వారా చర్చించుకునేవారు. జేబులో సెల్ ఫోన్తో పాటు పాప్కార్న్ డబ్బాలో సెల్ ఫోన్ ఉపయోగించి కొత్త సినిమాలను పైరసీ చేయడం చూపించారు. అలా మీమ్స్ పేజీ చూసి డబ్బుకు ఆశపడ్డ కిరణ్ కుమార్ నెమ్మదిగా పైరసీదారుడిగా మారాడు. కొత్తగా విడుదలైన సినిమాలను చూసేందుకు నగరంలోని పలు థియేటర్లలో మ్యాట్నీ షోకు టికెట్ బుక్ చేసుకుని వెళ్లేవాడు. సినిమా చూస్తూనే స్మార్ట్ ఫోన్లో స్టాండ్ బై అప్లికేషన్ ఉపయోగించి కొన్నిసార్లు, పాప్కార్న్ డబ్బాతో ఎవరికీ కనిపించకుండా హెచ్డీ కెమెరాతో మరికొన్నిసార్లు సినిమాలను రికార్డ్ చేసేవాడు. అదే రోజు లింకులను టెలిగ్రామ్ యాప్ ద్వారా పలు పైరసీ సైట్లకు చేరవేసేవాడు. ఇందుకోసం ఒక్కో సినిమాకు మూడు వందల నుంచి నాలుగు వందల డాలర్లు కిరణ్ కుమార్ ఖాతాలోకి బిట్ కాయిన్ల రూపంలో చేరేవి. పైరసీ వల్ల ఇప్పటి వరకు ఒక్క తెలుగు సినీ పరిశ్రమకు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు, తమిళ్, హిందీ, మలయాళ చిత్రాలతో కలిపి ఇరవై రెండు వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. పైరసీ సినిమాలను పంపినందుకు తనకొచ్చిన డాలర్లను కిరణ్ కుమార్ జబ్బుపే కాయిన్ డీసీఎక్స్లో జమ చేసి భారతీయ కరెన్సీలోకి మార్చుకునేవాడు. సినిమాల పైరసీ వల్ల కిరణ్ కుమార్ నలభై లక్షల రూపాయలకు పైగా సంపాదించినట్లు పోలీసులు గుర్తించారు. ఏడాదిన్నర వ్యవధిలో hash tag single, Pellikani Prasad, fourteen days love, Thandel, game on, Kismat, Rajadhani file సహా నలభైకి పైగా చిత్రాలను వివిధ థియేటర్లలో రికార్డ్ చేసి పైరసీ చేసినట్లు సైబర్ క్రైమ్ పోలీసులు తేల్చారు. సింగిల్ సినిమా పైరసీ ప్రింట్పై ఉన్న నెంబర్ ఆధారంగా నిందితులు రికార్డ్ చేసిన థియేటర్ను గుర్తించారు. ఆ తర్వాత బుక్ my షోలో టికెట్ బుక్ చేసుకున్న వారిని జల్లెడపట్టి కిరణ్ కుమార్ను అదుపులోకి తీసుకున్నారు. సినిమాలు, ఓటీటీ కంటెంట్లు రెండు విధాలుగా పైరసీ అవుతున్నట్లు పోలీసులు గుర్తించారు. సినిమాలు విడుదలైనప్పుడు థియేటర్లోకి వెళ్లి రికార్డు చేయడం, దీన్ని క్యామ్ కార్డింగ్ అంటారు. మరొకటి డిజిటల్ మీడియా హౌస్ సర్వర్లు హ్యాక్ చేసిన హెచ్డీ ప్రింట్ క్రాక్ చేయడం. అరెస్టైన కిరణ్ కుమార్ క్యామ్ కార్డింగ్ చేస్తూ మూవీ పైరేటర్లకు అప్పగిస్తున్నాడు. అయితే ఇతనికి పేమెంట్లు అందిన వ్యాలెట్లు క్రాక్ చేసిన పోలీసులకు మరో ఇద్దరు నిందితులు పట్టుబడ్డారు. తమిళనాడుకు చెందిన మరో వ్యక్తి టెలిగ్రామ్లో పరిచయమయ్యాడు. ఇతడు ప్రధాన పైరసీ నేరగాళ్లతో సంప్రదింపులు జరుపుతూ వారికి సినిమాలు థియేటర్లో రికార్డ్ చేసి పంపుతున్నాడు. తెలుగులో రాధేశ్యామ్, దసరా, లక్కీ భాస్కర్, డాకు మహారాజ్ సహా తమిళ్, కన్నడ సినిమాలు కలిపి మొత్తం ముప్పై ఐదు సినిమాలు రికార్డ్ చేసి టెలిగ్రామ్లో పంపి క్రిప్టోలో డబ్బులు తీసుకున్నాడు.
సినిమా థియేటర్లో వెళ్ళిన తర్వాత ఆ పైన జేబులో ఒక స్పెషల్ యాప్స్ ఉంటాయి. ఆ యాప్ ద్వారా మూవీ అక్కడ యాప్ ఆన్ చేసినప్పుడు మూవీ సెల్ ఫోన్ ఆఫ్ ఉంటుంది. ఎవరు చెక్ చేసినా లోపల ఈ సెల్ ఫోన్ ఈ కెమెరా నడుస్తుంది, రికార్డింగ్ అవుతుందని ఎవరు కూడా కనుక్కోలేరు. అటువంటి యాప్స్ కూడా ఉన్నాయి. సో అది ఆన్ చేసిన తర్వాత జేబులో కెమెరా సరిగ్గా స్క్రీన్ పాయింట్ అయ్యేటట్టు కూర్చొని, లేకపోతే అది సాధ్యం కాకపోతే పాప్కార్న్ లాంటి ఏవైతే కవర్స్ ఉంటాయో దాంట్లో కరెక్ట్గా పొజిషన్ చేసి అది మూవీ స్క్రీన్ వైపు ఉండేటట్టు చూసుకొని దాని తర్వాత ఆ రికార్డింగ్ అంతా ప్రక్రియ అంతా చేస్తాడు.
సినిమా పైరసీ ముఠాలోని మరో నిందితుడు బీహార్కు చెందిన అర్షలన్ అహ్మద్ తన ఐఫోన్లో సినిమాలు రికార్డ్ చేసి సెన్జీబీ డాట్ కామ్లో అప్లోడ్ చేస్తున్నాడు. ఇందుకు నూట ముప్పై ఐదు డాలర్లు తీసుకున్నాడు. కిరణ్, అర్షలన్, సుధా కిరణ్లు సిరిల్ అనే ప్రధాన నిందితుడితో కలిసి పనిచేస్తున్నట్లు తేలింది. తమిళనాడుకు చెందిన Cyril Infant Raju one Tamil blasters dot com ద్వారా ముగ్గురు నుంచి వచ్చిన కంటెంట్ తన సైట్లో అప్లోడ్ చేసుకోవడంతో పాటు విదేశాల్లో ఉన్న బెట్టింగ్ యాప్, గేమింగ్ యాప్ నిర్వాహకులకు పంపిస్తున్నట్లు గుర్తించారు. దీని ద్వారా నెలకు పదివేల డాలర్లు నిర్వాహకులు చెల్లిస్తున్నట్లు తెలిపారు. సిరిల్ ఇప్పటి వరకు ఐదు వందల యాభై సినిమాలను విదేశాల్లో ఉన్న ప్రధాన నిందితులకు పంపి రెండు వేల ఇరవై నుంచి రెండు కోట్ల రూపాయలు సంపాదించాడని పోలీసులు వెల్లడించారు. విదేశాల్లో ఉన్న ప్రధాన నేరగాళ్లు బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ల కోసం ఇలా సినిమాలు పైరసీ చేస్తున్నట్లు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించగా క్రిప్టో ద్వారా డబ్బులు నేరగాళ్ల నుంచి పొందుతున్నట్లు తెలిపారు. ఆ క్రిప్టో వ్యాలెట్లను ఎక్స్ట్రాక్ట్ చేసిన పోలీసులకు మరో కీలక సమాచారం లభ్యమైంది. పట్నాలో ఉన్న Ashwini Kumar digital media houses, O T T సర్వర్లు హ్యాక్ చేసి వాటిలోని హెచ్డీ ప్రింట్ను తస్కరిస్తున్నట్లు గుర్తించారు. అతన్ని పట్టుకునేందుకు బీహార్ వెళ్లిన పోలీసులు తన ఇంటిని చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. ఇంటి చుట్టూ ఇరవై రెండు సీసీటీవీ కెమెరాలు పెట్టుకుని ఎవరు వస్తున్నారో గమనిస్తున్నాడని గుర్తించారు. పోలీసులు వస్తున్నారనే విషయం గుర్తించి ఫోన్ డేటా ఎరేజ్ చేశాడని తెలిపారు. అతడి వద్ద హార్డ్ డిస్క్ లో చాలా సినిమాలు ఉన్నట్లు గుర్తించారు. వాటిని బెట్టింగ్ యాప్ నిర్వాహకులకు విక్రయించి సొమ్ము చేసుకున్నట్లు గుర్తించారు. సినిమాలు థియేటర్లో ప్లే చేసే క్యూబ్, యూఎఫ్ఓ సంస్థల నుంచి కేడీఎం కీ హ్యాక్ చేసి హెచ్డీ ప్రింట్ రిలీజ్ కు ముందే డౌన్లోడ్ చేసుకుంటున్నాడు. ఇంటర్ ఫెయిల్ అయిన అతడి కంప్యూటర్ నాలెడ్జ్ చూసి పోలీసులే ఆశ్చర్యపోయారు. జావా, పైథాన్, లైనెక్స్ సాఫ్ట్వేర్లు వాడి అశ్విని కుమార్ ప్రభుత్వ సంస్థల సర్వర్లు హ్యాక్ చేస్తున్నాడని గుర్తించారు.
డే అంతా కూడా ఖాళీగా ఉండి నైట్ పని స్టార్ట్ చేస్తాడు అనమాట. యాక్చువల్గా ఎందుకు చేసావు అని అడిగినప్పుడు మనము మూవీ ఫస్ట్ రిలీజ్ కాకముందే నేను చూడాలని నాకు క్యూరియాసిటీ, నాకు ఇంట్రెస్ట్. అందుకోసం నేను స్టార్టింగ్లో అలా డౌన్లోడ్ చేసుకుని చూసేవాడిని. తర్వాత తర్వాత టెలిగ్రామ్లో వీళ్ళందరూ చాటింగ్ చేసి షేర్ చేస్తే మనీ ఇస్తామని చెప్పి చెప్పినందుకు నేను కాపీస్ని మెల్లగా పంపించడం స్టార్ట్ చేశాను. ట్వంటీ త్రీ నుంచే ఇది స్టార్ట్ చేశాను అనేసి మనకు చెప్పాడనమాట. అట్లాగే ఈ ఇవి షేర్ చేసినందుకు వాళ్ళు పంపించిన ఏవైతే యూఎస్డిటీ ఉన్నాయో అవి డిఫరెంట్ వ్యాలెట్స్లో సేవ్ చేశాడు. సేవ్ చేసుకొని వాటిని తీసుకునే అవసరం కూడా రాలేదు అతనికి, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ఆల్రెడీ ఈ బిజినెస్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నావు నువ్వు, మూవీస్ అయితే సరే ఓకే చూడడానికి తీసుకున్నావు, బట్ గవర్నమెంట్ వెబ్సైట్స్ ఇవన్నీ ఎందుకు హ్యాక్ చేశావు అని అడిగితే అతను అది నేను చేయగలను, వాళ్ళ డేటా నా దగ్గర ఉంది, నా దగ్గర పెట్టుకున్నాను అనే దీనికోసం చేస్తున్నానని చెప్పాడు మనకి.
మొత్తం సినీ పైరసీపై దృష్టి సారించిన పోలీసులు ETV విన్లో వచ్చిన కంటెంట్ను తస్కరించిన నిందితుడు హర్షవర్ధన్ గౌడ్ను అరెస్టు చేశారు. టెలిగ్రామ్లో సిఎస్ ఫైల్ అనే ఛానల్ ద్వారా ETV విన్ కంటెంట్ పైరసీ చేస్తున్నట్లు గుర్తించారు.
మా ETV విన్ కంటెంట్కి వస్తే మేము ఇచ్చిన కంప్లైంట్ శ్రీ రీసెంట్గా ఆగస్టు పద్నాలుగున కానిస్టేబుల్ కనకం అనే వెబ్ సిరీస్ రిలీజ్ అయింది. సో దాన్ని కొందరు టెలిగ్రామ్లో పైరసీ చేసి టెలిగ్రామ్ ద్వారా వేరే ఛానళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేస్తూ మా మేము మా ప్రత్యేక విభాగం మాకు ఇంటర్నల్ ఇంటర్నల్ విభాగంలో చూసాం కొన్ని ఛానల్స్లో సర్క్యులేట్ అవ్వడం. సో దాని మీద మేము కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చిన రెండు మూడు రోజుల్లోనే మన పోలీస్ విభాగం వాళ్ళు హర్షవర్ధన్ గౌడ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి సో అతన్ని రిమాండ్ పంపించడం జరిగింది. అండ్ ఈ ETV విన్ విషయానికి వస్తే ETV విన్ కంటెంట్ మీద మేము ఎప్పుడూ నిరంతరం కృషి చేస్తూనే ఉన్నాం. ఈ పైరసీని ఎలా ఆపాలి ఏంటి అనేది గత సంవత్సర కాలంగా మేము ఏదో రకంగా వర్క్ చేస్తూనే ఉన్నాం. అండ్ మేము ఇంటర్నల్గా ఒక టీంని బిల్డ్ చేసాం. ఆ టీం చాలా అన్ని ఛానల్స్ని, అన్ని టెలిగ్రామ్ని, అన్ని వెబ్సైట్ లింక్స్ని చాలా రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉంది. సో అలా మానిటర్ చేసినప్పుడే మా కనకం కానిస్టేబుల్ కనకంది బయటకు వచ్చి మేము కంప్లైంట్ చేయడం జరిగింది.
సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న హర్షవర్ధన్ గౌడ్ సులభంగా డబ్బు సంపాదించాలని ఆశతో ఈ పని చేస్తున్నట్లు వివరించారు. నిందితుల నుంచి భారీగా హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, డెబిట్, క్రెడిట్ కార్డులు, పలు డాక్యుమెంట్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.